INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో రాజ్యాంగ పరిరక్షణకై కరపత్రం ఆవిష్కరించిన మాల మహానాడు నాయకులు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగానికి మార్పులు చేయాలనే ఉద్దేశాన్ని వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని యథావిధిగా కొనసాగించి కాపాడాలని మాల మహానాడు పక్షాన BJP ప్రభుత్వాన్ని హెచ్చరించిన మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు రొడ్డ రామచంద్రం. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు జంగం వంశీకృష్ణ, బుర్కా ఎల్లం, ఈసారి రాజు, లింగాల చంద్రం, గాదం రామదాసు, ఎడబోయిన మల్లేశం తదితరులు పాల్గొన్నారు. ఓకే.
ఈరోజు భారత రాజ్యాంగ రక్షణ యాత్ర అనేది జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో స్టార్ట్ అయ్యి, ఎక్కడ యాత్ర స్టార్ట్ అయింది అంటే గద్వాల్ జిల్లా హల్వాల్ గద్వాల్ జిల్లాలో స్టార్ట్ అయ్యి ఇవాళ ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరుగుతూ ఉన్నది. నిన్న కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంది అనుకున్నప్పుడు, భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈ మతోన్మాదులైనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలా మేము నాలుగు వందల సీట్లు ఇస్తే మేము భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త మతోన్మాద రాజ్యాంగాన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు కరాఖండ్గా. కాబట్టి మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరం కూడా ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనుకున్నప్పుడు ఇవాళ రాజ్యాంగం ఉంటే ప్రశ్నిస్తూ ఉన్నది, వాళ్ళు చేసే దొంగతనాలు, వాళ్ళు చేసే దోపిడీలను ప్రశ్నిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రద్దు చేస్తే ఇవాళ మనల్ని అడిగేవారు ఎవరు ఉండరు కాబట్టి అని చెప్పి భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి ఇవాళ మనువాద రాజకీయాన్ని తీసుకొస్తా, రాజ్యాంగం తీసుకొస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. కాబట్టి ఇవాళ ఏదైతే కేసీఆర్ గారు కూడా రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటే ప్రజలు పక్కకు పెట్టేసిర్రో, ఇవాళ నరేంద్ర మోడీని కూడా ప్రజలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా ఇలా మోడీని కూడా పక్కకు జరిపి ఇలా మనము జరపవలసిన అవసరం ఉన్నది. లేకపోతే మళ్ళీ ఒకసారి ఈ వ్యవస్థను వంద ఏళ్ళ సంవత్సరాల కిందికి తీసుకుపోయి మనము ఎప్పుడైతే ఎట్లున్నామో మళ్ళీ కూడా గదే స్థాయికి తీసుకుపోతారు. కాబట్టి మనం దాన్ని కావద్దు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మోడీకి హటావ్ భారత్ బచావ్ అనే నినాదంతో ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేము ఎల్లారెడ్డిపేట మండలంలో మాట్లా చెప్పడం జరుగుతూ ఉన్నది. జై భీమ్, జై మాల.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.